రాష్ట్రంలో వర్షాలు లేక రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మనం చూసుకోవచ్చు. మరోపక్క టెంపరేచర్స్ కూడా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో వచ్చే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, వర్షాలు కురుస్తాయా లేదా మనతో చెప్పడానికైతే హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి సార్, ఎట్లా ఉండబోతుంది నెక్స్ట్ రోజుల్లో వెదర్?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రాగల నాలుగు రోజుల్లో కూడా ఈ రోజు మినహాయించి తెలంగాణ రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే తేలికపాటి నుంచి మోస్తారు. తర్వాత కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే దిగువ స్థాయిలో పశ్చిమ గాలులు, నైరుతి గాలులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. రేపటి నుంచి ఈ యొక్క వర్ష తీవ్రత అనేది క్రమేపీ కొంచెం యొక్క తీవ్రత పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. తర రానున్న నాలుగు రేపటి నుంచి మూడు రోజులు కూడా కొన్ని అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
అంటే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలో వర్షాలు కురుస్తాయి. సో ఏ జిల్లాలో భారీ వర్షాలకు అవకాశం ఉంది?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే పదిహేడవ తారీఖున మనం చూసుకున్నట్లయితే ఇటు సూర్యాపేట, నల్గొండ, నాగర్ కర్నూలు, వనపర్తి ఈ యొక్క జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే పద్దెనిమిదో తారీఖున కనుక చూసుకున్నట్లయితే ఇటు సిద్దిపేట, హనుమకొండ, ఈవెన్ జనగాం, నాగర్ కర్నూలు, మహబూబాబాద్ ఈ యొక్క జిల్లాల్లో సుమారు ఐదు జిల్లాల్లో వనమకొండ, వరంగల్, హనుమకొండ ఈ యొక్క జిల్లాల్లో మాత్రం వర్షాలు భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది.
No sir, Warangal Warangal Hanumakonda భారీ వర్షాలకు. సో నైన్టీన్త్ రోజుకి వచ్చేసి ఇక్కడ మళ్ళీ
నైన్టీన్త్ కూడా మనకి హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, ఇంకా చూసుకుంటే సూర్యాపేట, నాగర్ కర్నూలు, ఇంకా మిగిలిన జిల్లాల్లో మాత్రం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది.
అంటే అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందా?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఉత్తరాది రాష్ట్రాల్లో ఒక రెండు అల్పపీడనాలు అనేవి కొనసాగుతున్నాయి. ఒకటి చూసుకున్నట్లయితే రాజస్థాన్కి దగ్గరలోను, ఇంకొకటి చూసుకున్నట్లయితే మనకి సౌత్ బీహార్లోను, ఇంకా ఉత్తరప్రదేశ్ దగ్గరగా ఉన్నటువంటి సరిహద్దుగా ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా రెండు అల్పపీడనాలు అనేవి కొనసాగుతున్నాయి. ఈ అల్పపీడనాల గుండా ప్రస్తుతం చూసుకున్నట్లయితే నైరుతి గాలులు కొంచెం వంపు తిరగడం వల్ల రాష్ట్రం మీద తేమతో కూడిన గాలితో పాటు వర్షం అనేది తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
అంటే మనకి ఎక్కువ భారీ వర్షాలు అనేది సెంట్రల్ తెలంగాణ అలాగే సౌత్ తెలంగాణలోనే అవకాశం ఉంది.
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇటు భారీ వర్షాలు చూసుకున్నట్లయితే దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలు, అలాగే మధ్యస్థంగా ఉన్నటువంటి కొన్ని జిల్లాలు, కొన్ని తర్వాత ప పంతొమ్మిదో తారీఖు వచ్చేసరికి ఇటు మధ్యస్థ జిల్లాలు, కొంచెం దక్షిణ జిల్లాలకు కూడా ఈ యొక్క భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. తర్వాత మిగిలిన జిల్లాల్లో మాత్రం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది.
అంటే టెంపరేచర్స్ ఎలా ఉంటాయి? ఇప్పటికైతే అసలు ఉడకపోస్తుంది, టెంపరేచర్ పెరిగినట్టు కూడా అనిపిస్తుంది.
యా
ఎట్లా తగ్గుతాయా?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రాష్ట్రం అంతటా కూడా ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది కనిపిస్తుంది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి సుమారు నల్గొండలో ముప్పై ఐదు డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది కొనసాగుతుంది. ఇంకా హైదరాబాద్కి వచ్చేసరికి మనకి ముప్పై రెండు డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత కొనసాగుతుంది.
ఎలా ఉండబోతుంది రాబోయే రోజులు? టెంపరేచర్ తగ్గుతుందా?
యా ఎప్పుడైతే మేఘాకృతమైనటువంటి వాతావరణం కొనసాగుతుందో ఆ సమయంలో ఈ యొక్క ఎండ తీవ్రత క్రమేపీ తగ్గే అవకాశం కనిపిస్తుంది.
సో అంటే వచ్చే రోజుల్లో మూడు రోజులు కాకుండా నెక్స్ట్ ఆ తర్వాత వారం రోజుల్లో కానీ వాతావరణం ఎలా ఉండబోతుంది? విస్తారంగా వర్షాలకు అవకాశం ఉందా లేకపోతే మోడరేట్ Rains అయినా?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు మినహాయించి రానున్న నాలుగైదు రోజులు కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. కొన్ని జిల్లాల్లో మాత్రం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
అతి భారీ వర్షాలకైతే అవకాశం లేదు.
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే మనకున్నటువంటి సమాచారం ప్రకారం కనుక చూసుకున్నట్లయితే అక్కడక్కడ భారీ వర్షాలకు అయితే ఛాన్స్ అవకాశం కనిపిస్తుంది.
Thank you. చూస్తున్నారుగా, వచ్చే మూడు రోజుల పాటు అయితే తెలంగాణలోని చాలా జిల్లాల్లో అయితే వర్షాలు కురుస్తాయని, ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ధర్మరాజు గారు చెప్తున్నారు. ముఖ్యంగా మధ్య తెలంగాణ, సౌత్ తెలంగాణలో అయితే భారీ వర్షాలకు అవకాశం ఉందని, ఇంకా మిగతా ప్రాంతాల్లో కూడా లైట్ రైన్ అంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.